హనుమాన్ జంక్షన్లో స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్వి సూపర్ స్పెషాలిటీ వారు నిర్వహించిన మెగా క్యాంప్ మేళా విజయవంతమైంది. ఎంతో మంది ఈ క్యాంపులో పాల్గొని వైద్య పరీక్షలు చేయించుకున్నారు.
హనుమాన్ జంక్షన్ బాపులపాడు గ్రామంలో స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయంలో అన్వి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నందు ట్రస్ట్ చైర్మన్ వీరమాచినేని సత్యప్రసాద్ శ్రీదేవి దంపతుల ఆధ్వర్యంలో డాక్టర్ వీరమాచినేని స్వరాజ్యం, డాక్టర్ పోలవరపు కళ్యాణ్ చక్రధర్ ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపుకు రెండు వందల యాభై మంది వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అవసరమైన వారికి ఈసీజీ, ఈకో, థైరాయిడ్ వంటి పరీక్షలు నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపును గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు సోదరుడు యార్లగడ్డ సతీష్, గన్నవరం నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో చామర్తి రాంబాబు, ఎంఏ అలీం అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు యనమదల సుధాకర్, వీరమాచినేని బుజ్జి, మేడేపూడి రామ్మోహన్ రావు, గొట్టాపు వాసు, నీలం శ్రీధర్, ఏ సీతారామపురం మాజీ సర్పంచ్ కడగల శ్రీనివాసరావు, జనసేన పార్టీ వీర మహిళ సూర్యకుమారి, ఉదయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ మా మిత్రులు, చిన్ననాటి స్నేహితులైనటువంటి వీరమాచినేని చిట్టిబాబు గారు దంపతుల ఆశయాల మేరకు ఈ ప్రాంతంలో వాళ్ళ పిల్లలని ఒక మంచి చదువులు చదివిస్తూ సేవా కార్యక్రమాలు చేయాలనే సంకల్పంతో, సమాజానికి ఉపయోగపడాలనే సంకల్పంతో ఈ రోజున హనుమాన్ జంక్షన్లో గౌరవనీయులు గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావుని ఆహ్వానిస్తూ, ఆయన బిజీ ఉండ కారణంగా ఆయన తమ్ముడు గారైనటువంటి సతీష్ గారిని ఈ రోజున మాకు ముఖ్య అతిథిగా ఆహ్వానించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అంటే ఇక్కడ ప్రజలందరికీ తెలుసు, సతీష్ గారికి కూడా ఒకసారి తెలియాలని చెప్పేసి మేము మా మిత్రుడి గురించి చెప్పుకుంటున్నాం. వీరమాచినేని చిట్టిబాబు అనే వ్యక్తి ఈ హనుమాన్ జంక్షన్ చుట్టుపక్కల అంటే ఈ ఈ నలభై గ్రామాల్లోనే కాదు, ఈ జిల్లాలోనే అత్యధిక సేవా కార్యక్రమాలు చేసిన ఏకైక వ్యక్తి మా చిట్టిబాబు. మీ మాకు మేము అంటే ఇది వాస్తవంగా అడుగుతున్నాం, మీరు మీరు సతీష్ గారు, మా ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమం, ఎందుకంటే సేవా కార్యక్రమాలు అవార్డులు బోలన్నీ ఇస్తూ ఉంటారు. ఇటువంటి అవార్డులు ఈ చుట్టుపక్కల ఈ ఈ నియోజకవర్గం మొత్తంలో కూడా అవకా అవకాశం వస్తే మీరు అవార్డుకి ప్రిఫర్ ప్రిపేర్ చేయాల్సిన ఇది అవకా అవసరం కూడా చిట్టిబాబు లాంటి వ్యక్తి మీద చేయాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా మీరు సహకరించమనమని కోరుకుంటూ, అలాగే మా బిడ్డలు డాక్టర్లు ఇద్దరికీ కూడా మేము ఆల్ the best చెప్పుకుంటూ దినదినాభివృద్ధి సేవా కార్యక్రమాలు, సరే తండ్రి గారి దగ్గర నుంచి ఎట్టా సేవా కార్యక్రమాలు వచ్చింది కాబట్టి డబ్బు కంటే ప్రాధాన్యత ముఖ్యం సేవ అనేది దృక్పథంతో మీకు రక్తంలో ఉంది. అదే కార్యక్రమాన్ని కొంత అంటే శాంతం డబ్బు కావాల్సిందే, మళ్ళీ సేవా కార్యక్రమాలు చేయాలన్నా ఏ చేయాలన్నా డబ్బు కావాలి. ఆ విధంగా మీరు బ్యాలెన్స్ చేసుకుంటూ మంచి సేవని మా ప్రాంతంలో అందించమనమని మా బిడ్డల్ని అడుగుతూ అందరికీ ఒకసారి అభినందనలు తెలియపరచుకుంటున్నాం. డాక్టర్
ఫాదరు గవర్నర్ ఇద్దరు సేవా దృక్పథం అటు కూడా ఇటు వచ్చింది.
ఆహా ఓకే ఓకే అబ్బా ఓ అది వేరైతే సేవ మొత్తం సేవ రక్తంలో అణువణు ఉండిపోయింది ఇద్దరికీ కూడా. అలాగే అతిథులుగా ఆహ్వానించినటువంటి ముస్లిం సోదరులకి మిత్రులకు అందరికీ కూడా అభినందనలు తెలియపరుచుకుంటున్నాం. Thank you.
Anvi super speciality clinic వారి ఈ మెగా మెడికల్ క్యాంపు కార్యక్రమానికి మరి విచ్చేసినటువంటి పెద్దలు, మరి అనివార్య కారణాల వలన రాలేకపోయినటువంటి వెంకటరావు గారు విచ్చేసి మరి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి సతీష్ గారు, చలంశెట్టి రమేష్ గారు, అదేవిధంగా రాంబాబు గారు, ఎంఏ అలీం గారు, అదేవిధంగా మరి సింహనారాయణ గారికి, వచ్చినటువంటి అతిథులకు అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు. మరి ఈ సేవా కార్యక్రమం మరి నిరంతరం కొనసాగుతూనే ఉంది. దరిదాపు పదిహేను సంవత్సరాల నుంచి మరి అనేక రంగాల్లో మా స్రవంతి చారిటబుల్ ట్రస్ట్ సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంది. అదే వరవడిలో మరి మా బావగారైనటువంటి పోలవరపు బసవేశ్వరరావు గారు నిజామాబాద్ డిస్టిక్ లయన్స్ గవర్నర్గా, మా చెల్లెలు గారు కూడా ఇప్పుడు గవర్నర్గా చేస్తూ ఉన్నారు అక్కడ. వారి యొక్క మరి అడుగుజాడల్లో మా బిడ్డలిద్దరూ కూడా నడుస్తున్నారు, నడుస్తారు కూడా ఖచ్చితంగా. మరి అదే వరవడి మా మనవడికి మనవరాలకు కూడా వచ్చేసింది. తాత అనుకుంటా మరి వాళ్ళు కూడా ఎవరికన్నా సర్వీస్ చేయాలన్నా ఎవరికన్నా హెల్ప్ చేయాలన్నా అదే దృక్పథంలో నడుస్తున్నారు. ఇది దేవుడిచ్చినటువంటి వరంగా మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ బాపులపాడు మండలానికి, ఈ సమాజానికి మా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ అందిస్తామని మరి మీ యొక్క సహాయ సహకారాలను కూడా కోరుతూ మరి Veeramachaneni Satyaprasad, Sravanthi charitable trust chairman.
Satish గారికి, చలమలశెట్టి సునీల్ బాబు గారికి, మిగతా పెద్దల రమేష్ బాబు, మిగతా పెద్దలందరికీ నమస్కారాలు. ఈరోజు అన్వి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ తరఫున ఈ ఫ్రీ మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. మనకి చూసుకుంటే కనుక ప్రజల్లో చాలా మటుకి వచ్చే వ్యాధులు గుండె వ్యాధులు మరి క్యాన్సర్ వ్యాధులు చాలా ఎక్కువగా చూస్తున్నాం ఈ రోజుల్లో. సో మా వంతు సహాయ సహకారాల కింద సో ఈరోజు ఈ క్యాంప్లో గుండెకి సంబంధించి కానీ క్యాన్సర్కి సంబంధించి కానీ ఉచిత నిర్ధారణ పరీక్షలు, చేసి ఈ బాపులపాడు మరియు చుట్టుపక్కల గ్రామీణ ప్రజలందరికీ కూడా మెరుగైన వైద్యం అందుబాటులోకి వాళ్ళ వాళ్ళ దగ్గరికి అందుబాటులోకి తీసుకురావాలనే తలంపుతోనే అన్వి సూపర్ స్పెషాలిటీ క్లినిక్ అనేది ఇక్కడ హనుమాన్ జంక్షన్లో స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇది స్టార్ట్ చేసి ఆల్మోస్ట్ ఇప్పుడు రెండు మూడు సంవత్సరాల్లో అవుతుంది. సో ఇదే విధంగా ఈ కార్యక్రమాన్ని ఇంకా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఫస్ట్ ఈ సంవత్సరానికి సంబంధించి ఫస్ట్ క్యాంపు మా హాస్పిటల్ ఆవరణలోనే స్టార్ట్ చేశాము. రాను రాను మిగతా గ్రామీణ ప్రాంతాల్లో కూడా చుట్టుపక్కల ఉండే అన్ని గ్రామాల్లో మండలాల్లో కూడా ఇలాంటి క్యాంపులు ఇంకా కండక్ట్ చేసి ఈ గుండె వ్యాధులు కానీ క్యాన్సర్ కానీ మనం ఎర్లీ స్టేజ్లో కనుక డై డిటెక్ట్ చేసి వాటికి కరెక్ట్గా ట్రీట్మెంట్ అందిస్తే కనుక ప్రజలందరికీ బాగా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ క్యాంపులు స్టార్ట్ చేయడం జరిగింది. రాను వచ్చే నెలల్లో పక్క చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో కూడా ఇలాంటి క్యాంపులు కండక్ట్ చేసి నిర్వహించడం జరుగుతుంది.
అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. చాలా సంతోషం. మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు మా వీర వీరమాచినేని చిట్టి సత్య సత్యప్రసాద్ గారు చాలా సేవకురాలు. మాకు ఎప్పటి నుంచో మరి అమ్మ నాన్నగారి మాకు పరిచయము. వారు ఆ విధంగా సేవ చేసేవారు. అదే సేవ ఈరోజు మా వీరమ్మ ప్రసాద్ గారికి, వాళ్ళ మిస్టర్ గారికి, ఏదికి వాళ్ళకి అందరికీ ఇలా సేవ చేశారు. మరి ఈ సేవ చేసే భాగ్యం అందరికీ లభించదు, కొద్దిమందికి లభిస్తుంది. మరి అలాంటి సేవా కార్యక్రమాలు మళ్ళీ వీళ్ళు కూతురు, మన అల్లుడు ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వ గారు చెప్పారు మహాత్మా ఏమని, మానవ సేవే మాధవ సేవ అన్నారు ప్రభుత్వ స్వామి గారు.
ఈ రోజున మన హనుమాన్ జంక్షన్ అన్వి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కు మమ్మల్ని గెస్టులుగా పిలిచిన సత్యప్రసాద్ గారికి, వారి డాక్టర్ గారికి, అందరూ ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలకు అందరికీ నా కృతజ్ఞతలు. మనం డబ్బులు అందరూ సంపాదిస్తారు కానీ ఆ డబ్బుల్ని సద్వినియోగం చేయటంలో కొంతమంది ఉంటారు. ఆ కోవలో మన సత్యప్రసాద్ గారు ప్రయాణిస్తూ మన బాపులపాడు మండలానికే కాకుండా ఇంకా మిగతా చోట్ల అన్నిటి కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ ఇంకా ఎన్నో చేయాలని ఆ భగవంతుని కోరుకుంటూ నేను వాళ్ళకి కృతజ్ఞత కృతజ్ఞతలు.
జీవితాలు నిలబెట్టే స్థానం అయింది కదా.
అన్నా.
ఒక్క నిమిషం.
కానీ వీటిలో ఈ నిద్ర ట్యాబ్లెట్లు ఉన్నాయి చూడండి, అవి మట్టుకి వాడట్లా, అవి వాడట్లా, అవి ఒకటే తప్ప
వేసుకోవట్లేదు. మిగతా అన్ని వాడుతున్నారు.
షుగర్.
దాంట్లో తేడా ఉంది.
పాత కాగితాలు తెచ్చారా?
రాలేదు.
మరి తెస్తే
గ్యాస్ ప్రాబ్లం
వేసుకోలేదు అనుకుంటాను టాబ్లెట్.
షుగర్ కాదు, హార్ట్కి సంబంధించి పాత కాగితాలు
ఏం లేదు.
అనిపించట్లా ఆకలి ఉంటే వన్ మంత్ తర్వాత ఒకసారి బ్లడ్
ఏం లేదు.
షుగర్కి టాబ్లెట్లు వాడుతున్నారా?
టెస్ట్ చేయించుకొని రండి.
మరి నాలుగు వందల ఇరవై ఒకటి
ఎలా ఉన్నాయో చూసి దాన్ని బట్టి ఏమైనా
ఇవాళ వేసుకున్నాను మేడం.
వేసుకున్నాను.
పొద్దున వేసుకున్నారా?
అవసరమైతే టెస్ట్ చేద్దాం.
టిఫిన్ చేసా, నైట్ వేసుకున్నా.
నైట్
సరేనా? వన్ మంత్ ఖచ్చితంగా బ్లడ్ టెస్ట్
టిఫిన్ చేసి ఎంతసేపు అయింది?
రెండు గంటలు.
చేయించుకొని రండి.